హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కనకం విహారీ ఇద్దరు కూడా పానుపు దగ్గరికి వచ్చి చాలా మొహమాట పడుతూ ఉంటారు. అంతలో రాణి వచ్చి, కూర్చోండి బావగారు, ఇదిగో బంతులాట ఆడండి అని పూల బంతిని విహారీ చేతిలో పెడుతుంది. వాళ్ళిద్దరూ ఆట ఆడుతూ ఉండగా అందరూ క్లాప్స్ కొడుతూ సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆట అయిపోవడంతో రాణి బిందెతో నీళ్లు తీసుకొచ్చి, ఈ ఉంగరాన్ని మీరిద్దరూ పోటీ పడి గెలుచుకోవాలి అని చెప్తూ ఆ బిందె నీళ్ళలో ఉంగరం వేయగానే విహారీ కనకం ఇద్దరు చాలా హ్యాపీగా ఆ ఆటలో పాల్గొంటారు. ఆ గేమ్ లో కనకం ఉంగరం తీస్తుంది. కనకం ఉంగరం తీయగానే రాణి చాలా సంబరపడిపోతూ గంతులు వేస్తూ ఉంటుంది. అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. గౌరీ మాత్రం అల్లుణ్ణి బాగానే ఓడించావే అని అంటూ ఉండగా అంతలో విహారీ, సరే ఇక ఈ ఆటలన్నీ అయిపోయినట్టేనా అని అడుగుతూ ఉండగా, అప్పుడే ఎక్కడ బావగారు, అసలైన ఆట ఇప్పుడే ఉంది అని చెప్పేసి అంటూ, బావగారు కనకంతో పాటు మా అమ్మాయిలందరం మీకు చేయందిస్తాం, మీ కళ్ళకు గంతలు కట్టి మా చేయి తాకి మాలో కనకం ఎవరో కనిపెట్టాలి అని చెప్పేసి అంటూ రాణి విహారీ కళ్ళకి గంతలు కడుతుంది. ఇక విహారీ కళ్ళకు గంతలు కట్టుకోగానే అమ్మాయిలందరూ కూడా కనకంతో సహా లైన్ గా నిలబడతారు. వాళ్ళ చేతుల్ని ముందుకు చాపుతారు. విహారీ ఒక్కొక్కరిని టచ్ చేయడానికి వస్తూ ఉండగా ఇక అక్కడ ఉన్న అందరూ కూడా కనకంని పరిగెత్తిస్తూ వాళ్ళతో పాటు తిప్పుతూ విహారీని ఆట పట్టిస్తూ ఉంటారు. మరి విహారీ కనకాన్ని కనిపెడతాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.